జూన్ పదిహేనవ తేదీ తర్వాత మిథున రాశి వారికి కాలం కలిసి వస్తుంది. మీరు మీకు పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. జూన్ పదిహేనవ తేదీ ఎంతో శక్తిమైనటువంటి రోజు. ఆ రోజు నుండి కూడా మీ జీవితంలో మీరు చూడబోయే మార్పులు ఏమిటి, మీరు ఎదుర్కొనబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, మీకు ఎటువంటి అదృష్టం కలిసి రాబోతుంది అనే విషయాల గురించి మనం అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారైతే మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా చిన్నతనం నుండి కూడా చాలా కష్టాలు, ఎత్తుపల్లాలు ఎన్నెన్నో చూస్తారు. జీవితానుభవము, అనేక రంగాల గురించిన అవగాహన వీరికి చిన్నతనం నుండి అలవడుతుంది. వివాహము, సంతాన ప్రాప్తిలో ఇబ్బందులు లేకుండా గడిచిపోతుంది. జీవితంలో పని చేయించుకుని ప్రత్యుపకారం చేయని వారి కారణంగా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. వంశపారంపర్యంగా సంక్రమించవలసిన ఆస్తి ఎదురు చూస్తున్నంతగా కలిసి రాదు. ఇతరుల సొమ్ము మీద, ఆస్తి మీద వీరికి ఆసక్తి కూడా ఉండదు. స్వార్జితం మీద వీరికి ఆసక్తి అనేది కలుగుతుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో రాజయోగమే పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి పూర్తి విషయాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. మిథున రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరి వయసులో చాలా చిన్నవారి వలె కనపడుతూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైనటువంటి దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలా అందరికీ కూడా తలలో నాలుగులాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చాలా అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికి సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే మాత్రం వీరికి ఉంటుందండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అభివృద్ధికి సంబంధించిన వార్తలు వింటారు. ఒక వార్త మీకు ఇంట్లో ఆనందాన్ని నింపుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభకార్య శుభ కార్యక్రమాలు పొందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ మిథున రాశి వారికి ఆర్థికంగా ఈ సమయం చాలా బాగుంటుంది. అదృష్ట ప్రాప్తి కలుగుతుంది. మీకు ఈ సమయంలో మధ్యలో అనుకూల ఫలితాలు అయితే వస్తాయండి. ద్వాదశంలో అధిక గ్రహాలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు ఎంతగానో మేలు చేస్తుంది. చూసారు కదండి మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతక పరంగా ఉన్న పరిహారాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుంది. మీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. ఈ మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. వీరు చాలా ప్రయాణాలు కూడా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించుకోవడానికి వీరు తప్పకుండా పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. తమ యొక్క వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధను కూడా చూపిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యము వీరికి సొంతం. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే తర్వాత వీరి జీవితంలో నేర్చుకున్న విద్య వీరికి మనకి ఎంతగానో ఉపయోగపడిందండి. ఈ రాశి వారు తమ మనసులో ఉన్నది భయపెట్టనీయకుండా కష్టపడతారు. కనిపెట్టకుండా నిజాయితీగా జాగ్రత్త పడతారు. ఇతరులు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం కూడా ఎవరిని నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత ఈ వీరికి ధనం గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా ఉంటాయి. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము ఎక్కువ. ప్రేమ ఒకరితోనూ వివాహం మరొకరితోనూ కూడా జరిగే సూచనలు అయితే ఉన్నాయండి. ఈ రాశి వారికి ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకుంటూ వెన్నతో పెట్టిన విద్య, ఇతరులను అర్థం చేసుకుంటూ మంచి చెడులను విమర్శించడం కూడా వీరికి వీరే సాటి. మిథున రాశి కాల కాలమును ధనమును వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. ఈ రాశి వారికి పథకములు రచించుట, ప్రణాళికలు ఎందు చక్కటి నైపుణ్యం కూడా కలిగి ఉంటారు. విద్యార్థులకు సహాయం చేయడం కన్నా సంస్థకు సహాయం చేయాలన్నటువంటి వీరిపైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. శుక్రదశ, శని దశ యోగవంతమైన కాలం అండి. చూసారు కదండి మిథున రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు ఏమిటో తెలుసుకుందాం.
ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో తేజవంతులుగా, సౌందర్యవంతులుగా ఉంటారు. మీరు విషయంలో సమయస్ఫూర్తిగా ఆలోచిస్తూ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండే లక్షణాలతో అందరినీ కలిసిపోయేవారుగా కూడా ఉంటారు ఉంటారండి. మిథున రాశికి చెందిన వారు ఆనందకరమైన వైవాహిక జీవితాన్ని గడుపుతారు. వీరి భాగస్వాముల తమకు అనుగుణంగా మార్చుకోవచ్చు. అదేవిధంగా తమ భాగస్వామి చెప్పిన మాటలకు విలువ ఇవ్వడమే దీనికి కారణము. తేలికైన పని కూడా. వీరు సాంకేతిక విద్య విద్యల్లో రాణిస్తారు. అలాగే జీవనంలో సైతం ఉన్నత ఆశయాలతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. అయినప్పటికీ వీరిపైన విద్యపైన ఎనలేని మమకారం అయితే వీరికి కలిగి ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు అప్పుడప్పుడు ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటూనే ఉంటుంది. ముఖ్యంగా వ్యాయామం చేయని చేయని వారు కావడంతో వీరికి అనారోగ్య సమస్యలు తేలికగా వస్తాయి. జ్వరం దగ్గర నుండి జలుబు వరకు కూడా పెద్దగా సమస్యలు అయితే మారే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే వీరికి ఆరోగ్యం పట్ల అంతగా శ్రద్ధ అయితే ఉండదు కనుక. ఈ మీ ఆర్థిక పరిస్థితి అనుమతించినట్లే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఈ రాశి వారి ఇంట్లో ఇప్పుడు కూడా ఒక మనీ ప్లాంట్ ఉంచవద్దండి. మనీ ప్లాంట్ మీకు ఎంతో దురదృష్టాన్ని తెస్తుంది. ఒక పచ్చ రంగు గాజు బాటిల్ తీసుకోండి. బాటిల్ను గంగాజలంతో నింపండి. పూజా వస్తువులను విక్రయించే దుకాణాల్లో గంగాజలం లభిస్తుంది. గంగాజలంతో నిండిన ఈ పసుపు పచ్చ గాజు బాటిల్ను ఏదైనా సరే వ్యవసాయ భూముల్లో పాతి పెట్టండి. ఈ తంత్రం చెప్పడానికి వలన మీరు చేపట్టే వివిధ కార్యకలాపాల్లో విజయం సాధించే అవకాశాలు కూడా కలుగుతాయి. మీ ఇంట్లో ఎప్పుడూ కూడా మనీ ప్లాంట్ అనేది అసలు ఉంచవద్దు. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. అసలు ఈ యొక్క మిథున రాశి వారి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా తెలుసుకున్నాం కదండి. ఈ రాశి వారికి ఈ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి పక్షులకు, జంతువులకు ఈ విధంగా నీటిని, ఆహారాన్ని మీరు అందించారంటే ఎంతో పుణ్యకర్మ మీకు లభిస్తుంది. జంతువులకు, క్రిమి కీటకాలకు ఈ విధంగా వితరణ చేయడాన్ని వేదాలు భూతబలిగా పేర్కొంటాయి. జాతకరీత్యా మీరు అనుభవించాల్సిన ఎన్నెన్నో సమస్యలు, కష్టాలు ఇలా భూతబలి వలన లభించిన పుణ్యకర్మతో తొలగిపోతాయి. చూసారు కదండి, ఈ యొక్క మిథున రాశి వారి గురించి మనం అన్ని విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.